సామాజిక భద్రత పింఛను విషయంలో ANDHRAPRADESH రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయం ఎంతో సాహసంతో కూడుకున్నది. ఎందుకంటే విభజిత ANDHRAPRADESH ఆ తర్వాత పాలనా వైఫల్యాల కారణంగా ఆర్థికంగా ఎంతో సమస్యల్లో ఉన్నప్పటికీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు చంద్రబాబు నాయుడు మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ని నాలుగు వేల రూపాయలకు పెంచడం, అదేవిధంగా మిగతా మిగతా మిగిలిన సెక్షన్లకు కూడా పెంపు వితంతువులు, ఒంటరి మహిళలు, చేనేత కార్మికులు, కల్లుగీత కార్మికులు, మత్స్యకారులు, చర్మకారులు, డప్పు కళాకారులకి, హిజ్రాలు, హెచ్ఐవి బాధితులు, కళాకారులకి మూడు వేల రూపాయలుగా ఉన్న పెన్షన్ని నాలుగు వేల రూపాయలుగా పెంచారు. అదేవిధంగా దివ్యాంగులకి మూడు వేల నుంచి ఆరు వేలకు పెంచారు. తీవ్ర అనారోగ్యం, వీల్ చైర్ లేదా మంచానికి పరిమితమైన వారికి ఐదు వేల నుంచి పదహైదు వేలకు పెంచారు. కిడ్నీ, కాలేయం, తలసేమియా బాధితులకి ఐదు నుండి పదివేలకు పెంచారు. కుష్ఠవ్యాధి వైకల్యం కారణంగా వైకల్యం చెందిన వారికి ఆరు వేలు పెన్షన్ ఇవ్వడం దేశంలో మరే ఇతర రాష్ట్రంలో కూడా అమలులో లేదు. మన దక్షిణాది రాష్ట్రాల్లోనే కాకుండా దేశంలో మరే ముఖ్యమంత్రి కూడా చేయనంత సాహసం చంద్రబాబు నాయుడు ఈ పెన్షన్ల విషయంలో తీసుకున్నారని చెప్పవచ్చు. అదేవిధంగా ఈ పెన్షన్లని పంపిణీ చేయడానికి ముఖ్యమంత్రి సహా మంత్రులు, ఎమ్మెల్యేలు స్వయాన పాల్గొనడం ఒక విధంగా చెప్పాలంటే రికార్డు అని చెప్పవచ్చు. ఎన్నికల సమయంలో చెప్పిన మాట ప్రకారం ఏప్రిల్ నుంచి వర్తింపజేసి ఆ మూడు నెలలు వెయ్యి రూపాయలు చొప్పున, జూలై నెలకి నాలుగు వేల రూపాయలు రూపాయల చొప్పున మొత్తం ఏడు వేల రూపాయలు పంపిణీ చేయడం చాలా గొప్ప విషయంగా అభివర్ణించవచ్చు.